అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రానికి మంచి కాలం వచ్చింది. విద్యా వ్యవస్థ సర్వనాశనం అయింది. సో కొత్తగా ఒక ప్రోగ్రాం పెట్టడం, తిథి భోజనం అని చెప్పి ఒక కొత్త ప్రోగ్రాం మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మన గౌరవ విద్యాశాఖ మంత్రి గారు తిథి భోజనం అని చెప్పి ఒక మంచి కార్యక్రమం పెట్టడం జరిగింది. దీని ప్రధానమైన ఉద్దేశం ఏమంటే, స్థానికంగా ఉన్నటువంటి దాతల నుండి పిల్లలకు పౌష్టికాహారాన్ని అందజేయాలని చెప్పి ఒక మహా ఉద్దేశంతో, సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అది ఇవాళ నుండి ప్రారంభమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా ఇవాళ నుండి ప్రారంభం కావడం జరిగింది. అయితే మన మండలంలో దాదాపు శుక్రవారం నుండే ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది ఒక రోజు రెండు రోజులు జరిగే ప్రోగ్రాం అయితే కాదు, ఇది నిరంతరంగా జరుగుతుందంటే కంటిన్యూగా జరిగే ఒక ప్రోగ్రాం ఇది. ఇది మనందరూ ఆహ్వానించదగ్గ శుభపరిణామం. ఎందుకంటే ఇందాక మన స్కూల్ అనే ముగ్గురు పిల్లలు ఆ పౌష్టికాహార లోపం వల్ల ఎదుగుదల లేకుండా రక్తహీనతతో బాధపడుతున్న ముగ్గురు పిల్లలు ఉన్నారు. వాళ్ళకి చెప్పినా తల్లిదండ్రులకు అర్థం కాని పరిస్థితి ఉంది. బిడ్డలకు అర్థం కాదు, తల్లిదండ్రులకు అర్థం కాదు. సో ఇటువంటి ఇటువంటి పిల్లలకు ఈ దాతలు చేయడం సహాయము మహాకార్యంగా పిల్లల్లో దేవుని చూసుకున్నట్టుగా ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది. దీనికి గౌరవ ముఖ్యమంత్రికి, గౌరవ విద్యాశాఖ మంత్రికి పాకాల మండల విద్యాశాఖ తరఫున అభినందన తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసి మన మండలంలో ముఖ్యమైన వ్యక్తులు, మండల నాయకులు ఉన్నారు, జిల్లా నాయకులు ఉన్నారు. వారికి మా తులసి ఆదర్శంగా నిలుస్తారని చెప్పి పాఠశాల విద్యాశాఖ తరఫున అభినందన తెలియజేస్తాం. ఎందుకంటే ఇది ఒక నూతన వరవడి. మామూలుగా ఇంతకుముందు గత సంవత్సరం నలభై రూపాయలు ఉండేది ఒక స్టిచ్చింగ్ పూర్తి, ఒక కుట్టుకూలి ఒక జతకు నలభై రూపాయలు ఉండేది. నలభై రూపాయలు మేలైనటువంటి బటన్స్ కూడా రావు. అటువంటిది ఇవాళ గౌరవ మన ప్రభుత్వం ఒక మంచి నాణ్యమైన బట్టలు సరఫరా చేసి మంచి కుట్టుకూలి విద్యార్థులకు ఎట్లయితే వీలవుతుందో అట్లా కుట్టుకోమని చెప్పి విద్యార్థులకే స్వేచ్ఛ ఇచ్చిందన్నమాట. దీన్ని ఆదర్శంగా తీసుకొని మన తులసి గారు ఇరవై నాలుగు జతలు అతని యొక్క సొంత డబ్బులతో కుట్టివ్వడం, తాగడానికి గ్లాసులు ఇవ్వడం, పుస్తక సామగ్రి అంటే విద్యా సామగ్రి ఇవ్వడం, ఇవాళ మంచి భోజనం పెట్టడం అనేది మండలంలో మిగతా అందరికీ ఆదర్శనీయం. కాబట్టి సో మండల విద్యాశాఖ తరఫున మరొకసారి అతను అభినందన తెలియజేసుకుంటూ ఈ నూతన వరవడిని మన గౌరవ జడ్పీటీసీ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం ప్రారంభించి ఈ నూతన ఒరవడిని మన మండలం ఆదర్శంగా తీసుకొని జిల్లాకు విస్తరించి జిల్లా నుండి రాష్ట్రానికి విస్తరించాలని చెప్పి దానికి నాంది ప్రస్తావన మన మండలమే కావాలని చెప్పి కోరుకుంటూ ఈ శుభపరిణామానికి నాంది పలికినటువంటి చెన్నిగారిపల్లి ప్రధానోపాధ్యాయులకు, అంగన్వాడీ స్టాఫ్కు, సెక్రటరీ స్టాఫ్కు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
సార్ అందరి అందరూ ఏం చెప్పాలన్నా అందరి సార్.
నేను వీడియో తీస్తాను, నేను ఫోటో తీయే.
ఒకటవ తరగతి అమ్మాయి, ఒకటవ తరగతి అమ్మాయి.
ఏ తీ, నేను ఫోటో తీ, నువ్వు ఫోటో రాకపోయినా పర్లేదు, మనకు వీడియో సరిగ్గా రాదు.
మీరేం చేస్తారు?
మళ్ళీ వాళ్ళు
మీకు తెలుసు కదా, మీకు తెలుసు.
ఒకరేనా ఇదే?
దాసులు
ఆ, స్లో- అది తీసుకుంటే దాని మీద అన్ని పెట్టుకో. అన్ని ఇటు తెచ్చేయమ్మా, ఇటు తెచ్చే ఈ పక్క.
నువ్వు ఫోటోలు తీయ.
ఇంకో గంట
ఓకే నాయన, ఓకే నైనా.
బాగా చదువుకోవాలమ్మా.
చాలే, ఒకటి మళ్ళీ మార్చి శ్రీరాములు.
ఫీమేల్ అండ్ మేల్ వాళ్ళ
ఏయ్, పట్టుకో.
అటు పట్టుకోవాలి గట్టిగా.
ఆ, పైకి చూడండి.
ఓకే ఓకే, అటు చూడు, ముందు చూడు.
అటు చూడు.
మీరు రండి, నువ్వు రా.
గ్లాస్ పట్టుకోమ్మా, గ్లాస్ పట్టుకో, పట్టుకో.
ఇటు చూడు. ఆ,
ఆ, రా, ఇస్తాను రా, ఇస్తాను.
లేదు లేదు లేదు, గుమ్ముడు లేదు గుమ్ముడు.
ఓకే అమ్మా, రా.
ఓకే.
అనకూడదు.
అందరినీ రమ్మను.